హలో అందరికీ. హ్మ్, రోజులు ఎలా గడుస్తున్నాయో, లైఫ్ ఎలా వెళ్తుందో తెలియకుండా వెళ్తుంది. కొంచెం రిఫ్రెష్మెంట్ కోసమని ఎటైనా వెళ్దామనేసి అనుకున్నాం అన్నమాట. అప్పుడే మాకు దగ్గరలో ఒక థర్టీ మినిట్స్ దూరంలో ఒక Lakeview ఉంది అని తెలిసింది. అందులో నాకు మ్యాన్ మేడ్ థింగ్స్ కంటే ఎక్కువ న్యాచురల్ థింగ్స్కి కనెక్ట్ అవుతూ ఉంటాను. సరే వెళ్దాం అనేసి ఈవినింగ్ అలా బయలుదేరాను అన్నమాట. Trust me guys, such a beautiful place. నేచర్కి కనెక్ట్ అయ్యే వాళ్ళైతే చాలా వైబ్ అయిపోతారు. చాలా ప్లీజెంట్ ప్లేస్ అన్నమాట. అదే బెక్టన్ Lakeview అన్నమాట. ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా స్టార్ట్ అయ్యాను. అండ్ అక్కడ ఉన్న ఏరియా చుట్టుపక్కల ఇల్లులు కూడా నాకు చాలా మంచిగా అనిపించినాయి అన్నమాట. నేను వెళ్ళిన టైంకి ఆ Lakeview అండ్ ఆ సైడ్ కి నడుస్తూ ఉంటే సన్, స్కై చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఆ సీనరీ అయితే చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. అలా లేక్ పక్కన బెంచ్ మీద కూర్చొని సన్సెట్ ని చూస్తూ, అక్కడ డక్స్ కి ఫీడ్ చేస్తూ, బర్డ్స్, అలా మైండ్ కి రిఫ్రెషింగ్ గా అనిపించింది. ఇంకా అక్కడ ఆడుకోవడానికి చాలా ఉన్నాయి చిన్న పిల్లలకి. నేను కూడా ఆడుకున్నాను కొద్దిసేపు. ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడే అనిపిస్తుంది, life is much more to explore అని కదా.